హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? నవ్వుతూ అడిగాడు. చూద్దాం రాకేష్, అవకాశాన్ని బట్టి అని అతన్ని హత్తుకుంది. ఆమె మెడలో గోల్డ్ చైన్ వేసి ఉంచుకో, నీకోసమే తీసుకున్నాను అని రాకేష్ అనగానే షాక్ అయింది ఇందు. రాకేష్, నేనంటే అంత ఇష్టమా నీకు? గోల్డ్ చైన్ పట్టుకుని అడిగింది. అవును, ఏ ఇంకా నా మీద నీకు నమ్మకం కలగడం లేదా? ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ అడిగాడు. లేదు, నా కోసం ఇల్లు తీసుకున్నావు, గోల్డ్ చైన్ కొన్నావు, ముందు ముందు ఇంకెన్ని చేస్తావోనని భయంగా ఉంది పెదవి విరిచి చెప్పింది. నీకోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. ఒక్కటి అడగనా రాకేష్ అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి, నువ్వు నన్ను మోసం చేయవుగా? చేసేలా ఉంటే నీకు ఎందుకు ఇల్లు రాస్తాను చెప్పు. నన్ను ఇంతలా ప్రేమించడానికి, నాకు దగ్గరవ్వటానికి అసలు కారణం ఏంటి తెలుసుకోవచ్చా? నువ్వు సూర్య గురించి డైలీ మా వీధిలో స్కూటీ మీద వచ్చేదానివి కదా, అప్పుడే నీకు పడిపోయాను. కానీ నువ్వు సడన్గా సూర్యని పెళ్లి చేసుకున్నావు. ముందు కోపం వచ్చినా తర్వాత భయపడ్డాను. మర్చిపోదామనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. నువ్వు మేడపైకి రావటం, సూర్యతో కబుర్లు చెప్పటం, బట్టలు ఆరేయటం, ఫోన్లో మాట్లాడటం అన్నీ చూసేవాడిని. సీను మ్యారేజ్ అయిన ఫస్ట్ మంత్లోనే నీ గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాను. ఫైనల్లీ నేను కోరుకున్న నా పిల్ల నా సొంతమైంది. సో హ్యాపీ అన్నాడు. నువ్వు నన్ను అప్పటినుంచి లవ్ చేస్తున్నావా? నమ్మలేక అడిగింది. అవును అంటూ తన ఓపెన్ చేసి పిక్స్ చూపించాడు. సూర్య తను కలిసి ఉన్న ఫోటో, ఇంకా తను సింగిల్గా ఉన్న ఫోటోలు, డేట్ అండ్ టైం చూసి షాక్ అయింది ఇందు. రాకేష్ అతని రాకేష్ తనని చాలా లవ్ చేశాడు అనుకుంది. ఆ క్షణం ఆమె మనసుకి ఏమి అనిపించిందో తెలియదు కానీ ఒక్కసారిగా రాకేష్ను హత్తుకొని నుదుటిన ముద్దు పెట్టింది. ఇప్పుడైనా నమ్ముతావా? ఎందుకు నమ్మను, నమ్ముతాను రాకేష్ అంది. నీ దగ్గర నుంచి నేను ఒకటి కోరుకుంటున్నాను ఇందు. ఏంటి రాకేష్ అంది నవ్వుతూ. నా వైఫ్కి విడాకులు ఇస్తాను, నువ్వు నా భార్యగా లైఫ్ లాంగ్ నాతో ఉండాలి, ఉంటావా? అతని మాటకి షాక్ అయ్యింది ఇందు. ఏంటి ఇందు, ఏం మాట్లాడావు? ఆమెని దగ్గరగా తీసుకున్నాడు.
నువ్వు చెప్తుంది నీకు అయినా అర్థం అవుతుందా? నీ వైఫ్కి డైవర్స్ ఇస్తావా? అవును ఇస్తాను. అది అసలు నన్ను లెక్క చేయదు. జాబ్ చేస్తుంది. పైగా నెలకి లక్ష రూపాయలు జీతం కదా. మామూలుగా ఎక్స్ట్రాలు చేయదు. నా దగ్గర ప్రతిరోజు ఇద్దరి మధ్యన ఏదో ఒకటి గొడవ. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. తనకి డైవర్స్ వచ్చి ఇచ్చాకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని రాకేష్ అనగానే ఇందు అయోమయంగా చూసింది. ఏయ్ ఏంటి ఆ చూపు? నువ్వు ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నావు కాబట్టి నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను. నువ్వు నన్ను జస్ట్ సుఖం కోసమే కోరుకుంటున్నావు అనుకున్నాను. కానీ ఇంత డీప్గా లవ్ చేస్తున్నావు అని అస్సలు అనుకోలేదు. నువ్వు మాట్లాడుతుంది ఏం చిన్న విషయం కాదు. అందుకే నాకు కొంచెం టైం ఇవ్వు. ఎందుకంటే సూర్యకి నేను దూరంగా ఉంటున్నాను. అలా అని నా బావ చెడ్డవాడు కాదు, మంచివాడు. కాకపోతే ఇప్పుడు తన మైండ్ అంతా ఆఫీస్ చుట్టూ ఉంది. కాబట్టి ఈ విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకోలేను. ఏమంటావ్? ముక్కుసూటిగా అడిగింది. నీ ఇష్టం. వెయిట్ చేస్తాను. సండే మనం ఇక్కడే మీట్ అవుదాం సరేనా అంటూ ఆమె పెదవుల్ని అందుకుని ముద్దాడి పద వెళ్దాం అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. నన్ను ఇప్పుడు కార్లో తీసుకుని వెళ్తావా? అవును, ఎవరు చూడరు. ఆల్రెడీ మీ బావకి చెప్పావు కదా ఫ్రెండ్ కార్లో తీసుకుని వెళ్తుంది అని. సో నువ్వు భయపడకు అని ఇద్దరూ కారు ఎక్కారు. వీధి దగ్గర రావటంతో కాస్త దూరం కారు దిగి నడుస్తూ వీధిలోకి వచ్చింది. ఇందు ఎవరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని ఇంటికి వచ్చి తాళం తీసి స్నానం చేసి నైటీ వేసుకుని బయట హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంది. జరిగిందంతా తలుచుకుని తనలో తానే నవ్వుకుంది. ఏది ఏమైనా వీడు నా గురించి చచ్చేలా ఉన్నాడు. ఏం చేయను అనుకుని సూర్య దగ్గరకు వచ్చి ఫోన్ రావడంతో ఆలోచిస్తూ లిఫ్ట్ చేసింది. హలో బావా చెప్పు. ఇంటికి వస్తున్నాను. కాఫీ స్ట్రాంగ్గా పెట్టు బుజ్జి. వర్క్ ఇప్పుడే అయింది అన్నాడు. షాక్ అయ్యింది ఇందు. సూర్య అంత తొందరగా వస్తాడని ఊహించలేకపోయింది. ఓయ్ ఏంటి ఏం మాట్లాడావు? పెడతాను బావా, జాగ్రత్తగా రా అని ఫోన్ సైలెంట్లో పెట్టి కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టింది. ఏదో తెలియని బాధ ఇందుని చుట్టేసింది. కంట్లో గిర్రున నీళ్లు తిరిగి చెంపల్ని తడిసి ముద్ద చేశాయి. చాలా తప్పు చేశాను బావా, నిజంగానే నన్ను క్షమించు. ఏం చేయను, నీ దగ్గర నేను హ్యాపీగా ఉంటున్నా. సుఖం మాత్రం పొందలేకపోతున్నాను. అందుకే తప్పటడుగు వేశాను అనుకుని సూర్య కోసం స్నాక్స్ రెడీ చేసింది. బైక్ పార్క్ చేసి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు సూర్య. హలో బుజ్జి ఎక్కడ?
ఆ బావా వస్తున్నాను అంటూ వాటర్ తెచ్చి ఇచ్చింది. ఏంటి వంటగదిలో ఏదో గడిబిడి చేస్తున్నావ్? తమరికి కాఫీ పెడుతున్నాను, ముందు స్నానం చేసిరా కాఫీ తాగుదువు. చేస్తాను కానీ ముందు ఇలారా అని ఇందుని దగ్గరికి తీసుకుని తను తెచ్చిన మల్లె పువ్వులు ఆమె జడలో పెట్టి, ఇకపై డైలీ ఇంటికి తొందరగా వచ్చేస్తాను బుజ్జి, వర్క్ పూర్తి అయిపోయింది. ఇంకా కొంచెం వర్క్ ఉంది, అదంతా వినోద్ చూసుకుంటాను అన్నాడు. నెక్స్ట్ మంత్ మన ఆఫీస్ ఓపెనింగ్ జరుగుతుంది. అది నీ చేతుల మీదుగా జరగాలి. ఒకప్పుడు నువ్వు మీ ఇంట్లో ఎలా లగ్జరీగా ఉన్నావో ఇకపై అలానే ఉంటావు అని సూర్య అనగానే ఇందు చెంపపై ఎవరో కొట్టినట్టు అయింది. ఓయ్ వింటున్నావా? ఆమె మెడ వంపులో ముద్దు పెడుతూ ఆ బావా వింటున్నాను. నాకు అయితే చాలా హ్యాపీగా ఉంది. సరే ఫ్రెష్ అయి మేడపైన కూర్చుంటాను, నువ్వు కాఫీ పైకి తీసుకుని వచ్చేయ్ అని సూర్య తన రూమ్కి వెళ్ళగానే ఇందుకి మైండ్ పనిచేయలేదు. తప్పు జరిగాక ఇంకా ఎందుకు ఆలోచించడం, జరగాల్సిందేదో జరిగింది, ఇకపై జాగ్రత్తగా ఉండు అని మనసు హెచ్చరించిన ఇందు మాత్రం రాకేష్ గురించి ఆలోచిస్తూ స్నాక్స్ కాఫీ పట్టుకుని మేడపైకి వచ్చింది. ఇందు చైర్లో కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు సూర్య. బావా కాఫీ అంటూ కప్ చేతికి ఇచ్చి రాకేష్ ఇంటివైపు చూసింది. బయట కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఇందుని చూసి చిన్నగా నవ్వాడు. ఇందు చూపుతోనే సైగ చేసింది. బావా కింద కూర్చుందాం అని చాప వేసింది. ఇద్దరూ చాపపై కూర్చొని కాఫీ తాగారు. సూర్య ఇందు ఒడిలో పడుకుని ఫ్యూచర్ ప్లాన్స్ చెప్తూ వాళ్ళ భవిష్యత్ గురించి మాట్లాడుతుంటే ఇందుకి చిరాకు వచ్చింది. ఏంటో ఈ మనిషి ఎప్పుడు చూసినా ఫ్యూచర్ మనం అలా ఉండాలి ఇలా ఉండాలి అంటాడు. బావని వదిలించుకుని రాకేష్తో ఉండిపోతేనే బెటర్, లేదంటే ఇలానే మాటలతో చంపుకు తింటాడు అనుకుని, బావా ఏంటి ఇందు? ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, అత్తమ్మ ఎక్కువ వంటలకి వెళుతుంది. ఇంటి పని అంతా నా మీదనే పడుతుంది. పైగా ఒక్కదాన్నే అన్నీ చేయాలంటే కష్టమవుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటి? అన్నాడు ఇందు చేతిని పట్టుకుని. పనమ్మాయిని పెట్టుకుందామా బావా? నాకు టైంపాస్ అవుతుంది. ఎలానో పనులు ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను. ఏమంటావు బావా? పని ఏం చేస్తావ్? మహా అయితే వంట టిఫినే కదా చేసేది పోనీ ఇంట్లో పదిమంది లేరు కదా కష్టపడి పనిచేయడానికి, ఉన్నది ముగ్గురం. అమ్మ అమ్మ ఎలానూ వంటల దగ్గర భోజనం చేస్తుంది. నైట్ తొమ్మిదింటికి వస్తుంది. పనేమి ఉంటుంది? ఇంకా డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవడం అన్నాడు. ఏ బావా నాకు ఒంట్లో బాగుండటం లేదు అంటే పనమ్మాయిని పెట్టవా? కోపంగా అంది ఇందు.
అంతే కోపంగా ఇందు వైపు చూశాడు సూర్య.